పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎంపీ అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గం నుండి గుడాల ఉమాబాల వైసీపీ ఎంపీ అభ్యర్థి పోటీ చేయనున్నారు. దీనిపై నరసాపురం నుండి మా ప్రతినిధి చంద్రశేఖర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పార్లమెంటు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా గూడూరి ఉమాబాల గారిని అయితే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ గూడూరి ఉమాబాల గారితో ఉన్నాం. మేడం చెప్పండి, ఇప్పుడు ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గం నుంచి మమ్మల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడంలో మీ ఎలా?
ఇది చాలా చరిత్రాత్మకమైన నిర్ణయం అండి. నరసాపురం పార్లమెంట్ అంటే గతంలో ఎప్పుడు కూడా ముందుగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఈ పార్లమెంట్ స్థానాన్ని కేటాయించినందుకు మీ ద్వారా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నరసాపురం పార్లమెంట్ స్థానం అనేది రాష్ట్రంలో అందరి దృష్టిని, రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో విదేశాల్లో కూడా అందరి దృష్టిని ఆకర్షించిన ఒక పార్లమెంటు. మరి ఆ పార్లమెంటు గతంలో ఎప్పుడు కూడా స్థానికులు చాలా తక్కువగా వచ్చారు. ఈ గతంలో ఉన్న ముగ్గురు నలుగురు ఎంపీల్ని మనం పేర్లు తలుచుకుంటే అందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేసిన వాళ్ళు తప్పించి సామాన్యమైన వ్యక్తులు ఎవరు లేరు. అలాగే ఒక బీసీ మహిళ అసలు మొట్టమొదటిసారిగా కేటాయించడం చాలా గొప్ప విషయం. మరి స్థానికంగా ఎక్కడే పుట్టి ఎక్కడే పెరిగి భీమవరం నియోజకవర్గంలో ఎంతో కాలంగా నివసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుని ఆ పార్టీలో ఉన్నందుకు మరి ఈ రోజు నన్ను ఈ స్థానాన్ని కేటాయించి ఆయన సామాజిక సాధికారత, బీసీలు వెనుకబడిన వర్గాలు కాదు, వెన్నెముక వర్గాలు, నేను మీకు అండగా ఉన్నాను, అగ్రవర్ణాలు ఆర్థికంగా బలమైన వారే కాదు సామాన్యులు కూడా పార్లమెంటుకు పంపుతానన్నది నా ద్వారా ఒక సంకేతాన్ని ప్రజలకు బలమిచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేశారు.
అలాగే ఇప్పుడు మీకు ఆపోజిట్ ప్రత్యర్థి రఘురామకృష్ణరాజు యొక్క తలపడి ఢీకొని మీరు చేయగలను అనుకుంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అభ్యర్థి గెలవడానికి సామాజిక సమీకరణాలు అన్నింటినీ లెక్క వేసుకుని ఆయన నాకు అభ్యర్థిగా నన్ను నిర్ణయించడం జరిగింది. మరి ఆయన లెక్కలు ఏ రోజు తారుమారు అవ్వదు. అవతల అభ్యర్థి రఘురామకృష్ణరాజు గారైనా వేరే ఎవరైనా కూడా అవతల అభ్యర్థితో మాకు సంబంధం లేదు. ఒక బీసీ మహిళ, బీసీకి వచ్చిన అవకాశం, మహిళా సాధికారతను చూపించిన జగన్మోహన్ రెడ్డి గారికి, మహిళా సంక్షేమం కోసం మహిళలందరి పేరున సంక్షేమ పథకాలు పెట్టిన మహిళలే ఈ మహిళగా నాకు గెలుపునిచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇస్తారు.
అలాగే ఇక్కడ బీసీ సామాజిక నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించినందుకు కృతజ్ఞతగా ఎట్టి పరిస్థితుల్లో నేడు వైసీపీ తరఫున ఎంపీగా నన్ను గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తానని చెప్పి ఉమాబాల అయితే చెప్పడం అయితే జరిగింది. కెమెరామెన్ దుర్గారావుతో చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా studio news Telugu.